PhonePe, Google Pay ఉన్న చాలా మంది డబ్బులు కూడా చేతిలో పెట్టుకుంటూ ఉంటారు. అయితే వీటిలో మనం ఎక్కువగా ఉపయోగించేది ఐదు వందల రూపాయల నోటు మాత్రమే. ఈ నోటు కేవలం ఒక కరెన్సీ పేపర్ మాత్రమే కాదండోయ్, భారత్కు గొప్ప సాంస్కృతిక వారసత్వం, భాషా సంపద, ఐక్యతలో వైవిధ్యం అనే అద్భుత భావన దాగి ఉన్న నోటుగా దాన్ని రూపొందించడం విశేషం. మరి ఐదు వందల రూపాయల నోట్లో పదిహేడు భాషలుంటాయి. ఆ విషయం మీకు తెలుసా? మరి అన్ని భాషలు ఎందుకు ఉంటాయి ఐదు వందల రూపాయల నోట్లో? ఈ నోటు ముందు వైపు ఐదు వందలు అనే దాన్ని హిందీ, ఆంగ్ల భాషల్లో స్పష్టంగా రాసి ఉంచుతారు. ఈ రెండు భాషలు భారత్లో వినియోగించే ఎక్కువగా వినియోగించే భాషలు. దీనివల్ల చదువుకున్నవారు, చదువు లేని వారికి ఈ నోటు విలువ ఈజీగా తెలుస్తుంది. మరి నోటు వెనుక భాగంలో లాంగ్వేజ్ ప్యానెల్ ఉంటుంది. ఆ ప్యానెల్లో ఐదు వందల రూపాయలు అనే పదం మొత్తం పదిహేను భారతీయ భాషల్లో ముద్రించబడి ఉంటుంది. ఇది భారతదేశ భాషా వైవిధ్యాన్ని, గౌరవాన్ని ప్రతిబింబించే ఒక ప్రతీక అని చెప్పవచ్చు. ఇంత చిన్న కరెన్సీ నోట్లో కూడా భారత్లో భాషలు ఎంత విభిన్నతతో బలంగా, ఐక్యంగా ఉందో మనకు తెలియచేసే ప్రయత్నమే ఇది. ఈ కరెన్సీ నోట్పై ఉన్న పదిహేను భాషల్లో అస్సామీ, బెంగాలీ, గుజరాతీ, కన్నడ, కాశ్మీరీ, కొంకణి, మలయాళం, మరాఠీ, నేపాలీ, ఒరియా, పంజాబీ, సంస్కృతం, తమిళం, తెలుగు, ఉర్దూ ఉన్న ఇవి కేవలం అక్షరాల సమూహం మాత్రమే కానే కాదు. ప్రతి ప్రాంతానికి చెందిన సంస్కృతి, సాంప్రదాయాలు, చరిత్రకు ఇది ఒక గొప్ప దర్పణం అని చెప్పవచ్చు. ఉదాహరణకు బెంగాలీ భాష భారత స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించిందని తెలుసు కదా. అలాగే తమిళం, తెలుగు భాషలు దక్షిణ భారతదేశపు సాంస్కృతిక వైభవాన్ని చాటి చెబుతూ ఉంటాయి. ఇక ఉర్దూ భాష సాహిత్య మాధుర్యానికి ప్రతీక అని చెప్పడంలో అతిశయోక్తి కానే కాదు. ఇలా ప్రతి భాష వెనుక ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. దేశం యొక్క మహోన్నత ఇందులో దాగి ఉంది అని ఈ కరెన్సీ నోటు ఎప్పుడూ మనకు గుర్తు చేస్తూ ఉంటుంది. ఈసారి ఒక్కసారి మీరు ఐదు వందల రూపాయల నోటుని పరీక్షగా చూడండి.